హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలోని వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి నెల 1వ తారీఖు అంటే ఉదయాన్నే YSR pension kanuka అయితే కనుక అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి మరొక కొత్త పద్ధతిలో అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని ఆప్షన్ ఎంచుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఇప్పుడిప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్ అమౌంట్కి సంబంధించి సంబంధిత సచివాలయాల శాఖ సచివాలయాలకు వారీగా మొత్తం అన్ని ఏరియాలకి కూడా డబ్బులు అయితే కనుక విడుదల చేసేసారు. ఎప్పట్లాగే మనకైతే కనుక ఆధార్ కార్డు ద్వారా అయితే కనుక వేలిముద్రలు అంటే బయోమెట్రిక్ తీసుకొని ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతూ వస్తుంది. అయితే ఈసారి మరొక కొత్త పద్ధతిలో అయితే ఇవ్వబోతున్నారు. ఇది గత నెలలోనే ఈ పద్ధతి అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం అమలు చేస్తున్న బయోమెట్రిక్ విధానంలో లబ్ధిదారుల యొక్క వేలిముద్రలు సరిపోక చాలా వరకు సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. ముఖ్యంగా వృద్ధులు, అలాగే ఎక్కువ కాయ కష్టం చేసే పనులు వాళ్ళు పనిచేసే వాళ్ళ వేలిముద్రలు అయితే కనుక అరిగిపోతూ ఉండడంతో బయోమెట్రిక్ సమయంలో అయితే కనుక చాలా వరకు సమస్యలు వస్తున్నాయి. అందువల్ల బయోమెట్రిక్ విధానం బదులుగా ఐరిష్ విధానం అమలు చేసి ఈ యొక్క పెన్షన్ అయితే కనుక పంపిణీ చేయబోతున్నారు. ఐరిష్ విధానంలో కొంతమందికి అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే అక్కడ కూడా కొన్ని సమస్యలు అయితే తలెత్తాయి. అంటే కళ్ళను అయితే స్కాన్ చేసి పెన్షన్ అయితే పంపిణీ చేయడానికి నిర్ణయించిన అక్కడ కూడా కొన్ని సమస్యలు ఏర్పడడంతో అంటే ఎవరైతే కళ్ళకు శుక్లం ఆపరేషన్ చేయించుకున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ వృద్ధులకి సమస్య అయితే ఏర్పడుతుంది. సో అది గుర్తించి ఇక నుంచి అయితే కనుక ఫోటో లబ్ధిదారుని ఫోటో ద్వారా అయితే కనుక ఫేషియల్ అథెంటికేషన్ విధానాన్ని అయితే కనుక అమలు చేయబోతున్నారు. అంటే మీకు పెన్షన్ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఫోటో అయితే కనుక యాప్లో అప్లోడ్ చేసి మీకు పెన్షన్ ఇచ్చానని ధృవీకరించుకుంటారు. గతంలో వేలిముద్ర విధానం ద్వారా మీకైతే పెన్షన్ అయితే ఇచ్చినట్టుగా ధృవీకరించేవారు. ఇప్పుడైతే కనుక ఫేషియల్ అథెంటికేషన్ అంటే మీ యొక్క ఫోటో తీసుకుని పెన్షన్ అయితే పంపిణీ చేసి ఫోటో తీసుకొని పైకి అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే వృద్ధులు వాళ్ళందరూ ఉంటారో వారందరికీ కూడా ఈ కొత్త విధానం అంటే ఫేషియల్ అథెంటికేషన్ విధానాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక అలాగే పెన్షన్కి సంబంధించి మరో అప్డేట్ చూసుకుంటే కనుక ఎన్నికల్లో భాగంగా అప్పుడు వస్తున్న ఎన్నికల్లో భాగంగా అయితే కనుక సీఎం జగన్ మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఆల్మోస్ట్గా మేనిఫెస్టోలో అయితే కనుక ఈ పెన్షన్కి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే కనుక వెలువడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అందులో భాగంగా పెన్షన్ ఇక నుంచి ఇప్పుడు అయితే కనుక 3000 రూపాయలు అయితే చేయడం జరిగింది. 2000 నుంచి 3000 రూపాయలు అయితే చేయడం జరిగింది. ప్రతి నెల కూడా 200, ప్రతి సంవత్సరం కూడా 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు దాన్ని 4000కు పెంచే అవకాశం ఉంది. అది మేనిఫెస్టోలో అయితే కనుక ఈ రాబోయే రోజుల్లో అంటే రానున్న 2-3 రోజుల్లో అయితే కనుక వచ్చే మేనిఫెస్టోలో అయితే కనుక అది వెల్లడిస్తారు. ఇక పెన్షనర్లందరికీ కూడా ఇక నెమ్మదిగా మరి 4000 రూపాయలు అయితే కనుక పెన్షన్ చేస్తారని అయితే కనుక చెప్తున్నారు. ఇక మరొక గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే కనుక పెన్షనర్కి సంబంధించి ఈ మార్చి నెల నుంచే కొంతమందికి అయితే కనుక 5000 రూపాయలు అయితే కనుక పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఎవరికి ఏంటని చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే రాజధాని ప్రాంతంలో అంటే అమరావతి రాజధాని ప్రాంతంలో ఉపాధి కోల్పోయిన కుటుంబాలకు ఇప్పుడు ఇచ్చే పింఛన్ మొత్తాన్ని రెట్టింపు చేస్తామని అయితే కనుక ప్రకటించడం జరిగింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇంచుమించుగా తాడికొండ, మంగళగిరి ఆ ప్రాంతాల్లో ఉన్న 17,000 కుటుంబాలకు అయితే కనుక ఉపాధి కోల్పోయి ఉన్నారు. ఇంచుమించుగా 17,000 కుటుంబాలు అయితే వారందరికీ కూడా ఇప్పుడు ఇచ్చే పెన్షన్ అయితే కనుక రెట్టింపు చేస్తామని అయితే ప్రకటించడం జరిగింది. అంటే వారికి 2,500 ఉపాధి కోల్పోయిన వారందరికీ 2,500 అయితే కనుక అంటే 2,500 రూపాయలు అయితే పెన్షన్ ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని రెట్టింపు చేస్తూ ఇక ఈ నెల నుంచి వారందరికీ కూడా 5,000 రూపాయల పెన్షన్ అయితే కనుక రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.